అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two nought eight. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six nineteen. ఉచ్చ సరితూగి పుట్టెడి నెచ్చటనే మనుజుడైన నేర్పడ భువిలో నిచట గులజుడెవ్వడు విచ్చలవిడి దెలియవలయు వినరా వేమా ! తాత్పర్యము: పుట్టిన ఏ మనిషికైనా కులముతో పని లేదు. అవన్నియు మనము కల్పించుకొనినట్టివే గదా! Vemana Padyalu six twenty. ఉచితవంతుడైన నుద్యోగపరుడైన సంపద మరియున్న సమయముననే పరులకుపకరించి పాలింపగల్గును. విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: సంపద కలిగియున్నప్పుడు ఉచితముగా ఇతరులకు ఉపయోగపడెడి వాడే పరిపాలనకు తగినవాడగును. Vemana Padyalu six twenty one. ఉచితవంతుడేని యుద్యోగపరుడేని సాగిపారియున్న సమయమునను పరులకుపకరించి పరగ రక్షించును. విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: ఉద్యోగవంతుడు తాను సంపాదించిన దానితో కొంత భాగము ఆపదలో ఉన్న వారికి సాయమందించుటకు పూనుకొనవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.